అనదర్ ఇంపార్టెంట్ బ్రేక్ త్రూలో మన హాట్ పర్స్యూట్ డ్రగ్స్ అగేన్స్ట్గా మన Telangana police kind of war wage చేసాము. దీంట్లో భాగంగా ఈరోజు ఒక కమర్షియల్ క్వాంటిటీ ఆఫ్ హెరాయిన్, ఇది ఎయిటీ గ్రామ్స్ సీజ్ చేయడం జరిగింది. ఆ, ఇది ముఖ్యంగా ఏంటంటే రాజస్థాన్ ఆ, నుంచి వస్తుంది. అది బార్డర్స్లో కాబట్టి ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ దీనికి స్పేస్ ఉంది, దాని మీద ఫోకస్ చేస్తున్నాం. ఆ, ఇప్పుడు వీళ్ళు ఇద్దరు నేరస్తులు ఉన్నారు. ఇందులో అశోక్ కుమార్ అనే అతను, ఇతను బి ఫార్మసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఇతను లంగర్హౌస్లో ఉంటున్నాడు, but is native of Jalore district of Rajasthan. తర్వాత ఇంకొక పిల్లవాడు, అతను మైనర్ ఉన్నాడు. అతను juvenile in conflict with law, so we are not disclosing his name, but అతను చాలా యాక్టివ్ రోల్ కూడా ఈ పెడ్లింగ్లో, వాళ్ళకు పెడ్లర్గా పనిచేయడంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాడు. ఆ, వీళ్ళు ఆ, ఇంతకుముందు కూడా రెండు సార్లు తీసుకోవడం జరిగింది. మొదటిసారి వీళ్ళు పట్టుబడ్డారు. ఇంటర్నేషనల్ మార్కెట్లో ఒక యాభై లక్షలు వాల్యూ చేసే ఈ ఈ ఈ డ్రగ్. దీంట్లో ఏంటంటే ఆ, వీళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత డిఫరెంట్ మెథడ్స్లో వీళ్ళకు ఆ, అమ్ముతున్నారు. ఎవరైతే కన్జ్యూమ్ చేస్తున్నారో ఈ పెడ్లర్స్గా వీళ్ళు చేసిన యాక్టివిటీలో ఆ, ముఖ్యంగా లారీ డ్రైవర్స్కి అమ్ముతున్నారు. అలానే స్టూడెంట్స్ కూడా వీళ్ళ ద్వారా వెళ్తున్నాయి. So we are trying to find out who are those people who got the heroin from these people. Different మెథడ్స్ను follow చేస్తూ క్వికెస్ట్ వేలో వాళ్ళు రీచ్ అవుట్ చేస్తున్నారు. ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ ఉన్నాయి మనకు. మనం ఒక గ్రూప్లో పెట్టి ఫోన్ చేస్తే వచ్చే మనం వేరే డెస్టినేషన్ డెస్టినేషన్ తీసుకుపోయి ఉన్నాయి కదా. I don't want mention companies name, no, but such private transport huge companies ద్వారా కూడా వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే పోలీస్ ఫోకస్గా ఉంది, ఆ, ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ వస్తే పట్టుకుంటారనే ఆ, భయం కూడా ఉంది కాబట్టి. But we also got it as వాళ్ళు ఎంతగా మార్పు చేసినా we will certainly get a clue and we get the accused. ఇందులో ఇప్పుడు నేరస్తులను పట్టుకున్నప్పుడు ఆ, వాళ్ళు ఎలా మోడస్ ఆపరండై ఏంటి, ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అనేది కూడా మేము ఇందులో తీసుకురావడం జరిగింది. ఇక్కడ వీళ్ళు ఉంది ఏంటంటే ఒక కవర్ జాబ్ చేస్తున్నారు. ఈ రైలింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో పనిచేస్తున్నారు. కానీ ఆ, వాళ్ళు ముఖ్యంగా ఈ డ్రగ్స్ను తీసుకురావడము, ఇక్కడ మన రాష్ట్రంలో కానీ ఇంకెక్కడైనా కానీ అమ్మి సర్క్యులేషన్ పెట్టడము, ఈ పెడ్లర్గా పనిచేస్తున్నారు. ఆ, వీళ్ళు అక్కడ five to six thousand rupees కొనుక్కున్నది ఇక్కడ డిమాండ్ బట్టి ten to twenty thousand rupees వరకు పర్ గ్రామ్ ఇక్కడ అమ్మడం జరుగుతుంది. You know it is very high end thing and commercial quantity. ముప్పై గ్రాములు ఉంటే ఆ, దాటితే అది కమర్షియల్ క్వాంటిటీ అవుతుంది. ఎయిటీ గ్రామ్స్ మనం వీళ్ళ సీజ్ చేసాం. ఇద్దరు నేరస్తులను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళను మన ఎన్డీపీఎస్ యాక్ట్లో రిలవెంట్ సెక్షన్స్లో వీళ్ళను రిమాండ్ చేయడం జరిగింది, జరుగుతుంది. అయితే మీకు what you call like ఈ మెటీరియల్ మాల్ఖానాలో సబ్మిట్ చేయాల్సి ఉంది కాబట్టి ఆ, మేము అక్కడ పంపించాల్సి వచ్చింది. నెక్స్ట్ టైం we understand మీ రిక్వెస్ట్ని, దానికి మేము ఒక విధానం తీసి మీకు తప్పకుండా ఇస్తాం. ఇది షార్ట్ నోటీస్ అయింది, గుడ్ క్వాంటిటీ ఆఫ్ కాబట్టి ప్రొఫెషనల్గా కన్విక్షన్ మీద ఫోకస్ చేస్తున్నాం. మనము ఎయిటీ పర్సెంట్ ఈ వీళ్ళలో స్టాండర్డ్ కన్విక్షన్ స్పెషలైజ్డ్ ఏజెన్సీ ఇన్వెస్టిగేషన్లో జరుగుతుంది. ఆ ఆ లెవెల్ ఆఫ్ కన్విక్షన్ రేట్ పెంచాలని చూస్తున్నాం కాబట్టి ప్రొసీజర్ ల్యాప్స్ లేకుండా జాగ్రత్తగా తీసుకుంటున్నాము. అందులో భాగంగానే ఆ, ఇది మేము మాల్ఖానా దగ్గర పంపించడం జరిగింది. Next time will find out legal పర్స్పెక్టివ్లో opinion తీసుకొని will give you the details, quantity, pictures అవి కానీ లేకుంటే క్వాంటిటీ ఎలా మీకు చేయాలో చూస్తాం. ఆ, ఇందులో ఏంటంటే ఆ, చాలామంది different walks of life people కూడా ఇది రీచ్ అవుట్ అవుతుంది. స్టూడెంట్స్తో పాటు ప్రొఫెషనల్స్ లేకుంటే ట్రక్ డ్రైవర్స్ ఇట్లా ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఉండడం మూలంగా చాలా రోడ్ యాక్సిడెంట్స్ జరగడానికి అవకాశం ఆ, ఆస్కారం అవుతుంది. కాబట్టి ఆ, ఇటువంటి ఉన్నప్పుడు we should get the information. కాబట్టి మాకు ఇన్ఫార్మ్ చేయవలసిందిగా మేము అడుగుతున్నాం. ఆ, దీంట్లో ఏంటంటే ఆ, ఈ పనిష్మెంట్ ఆల్సో చాలా సీరియస్ లెవెల్ ఆఫ్ పనిష్మెంట్ ఉంటుంది. టెన్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది. డెత్ పెనాల్టీ కూడా ఇందులో అవకాశం ఉంది, ఈ కన్జ్యూమ్ చేస్తున్నారు కానీ, I mean పెడ్లర్గా ఉన్న వాళ్ళకు. సో కన్జ్యూమ్ చేయడం కూడా నేరం ఇది. సో ఇది మనం ఆ, మనం ఈ severe severity of the punishment, if it is not known to the accused, the people are consuming, initially friend సర్కిల్లో ఉండి స్టూడెంట్స్గా ఉండి దాని తర్వాత అడిక్షన్లో వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఆ స్టేజ్లో మనం ఆపకుండా ఉంటే వాళ్ళు ఒకసారి అడిక్ట్ అయిపోతే ఇది కొనడానికి డబ్బులు లేకపోతే మళ్ళీ పెడ్లర్గా మారుతున్నారు. సో that is what ఇలా రూపాంతరం చెందుతున్నారు. దాని తర్వాత వాళ్ళు మళ్ళీ ఇది అమ్మాలి కాబట్టి మళ్ళీ వేరే వాళ్ళను మళ్ళీ కన్జ్యూమ్ చేసే విధంగా చేస్తున్నారు. ఇది ఒక ఆ, ఒక నెక్సెస్ ఆపరేట్ అవుతుంది. So they try to give to students, కొందరికి ఇచ్చేసి వాళ్ళని అలవాటు చేస్తారు. అలవాటు చేసిన తర్వాత అతను మళ్ళీ కొనాలనుకుంటే దానికి మళ్ళీ కావాలంటే డబ్బులు ఉండవు కాబట్టి అతను ఈ బిజినెస్లో వస్తున్నాడు. బిజినెస్లో వచ్చి తీసుకొచ్చి ఇలా నేరస్తుగా ఉండిపోతున్నాడు. ఆ, అది ఆ, తెచ్చింది అమ్మాలంటే మళ్ళీ has to get new people. So ఇట్లా స్ప్రెడ్ చేయడానికి చూస్తున్నారు. So this is what our civic society and press should enlighten people who are you know going to be victims of this thing, so that they will not get into this trap. ఎక్కడైనా చిన్న చిన్న పార్టీలు జరుగుతున్నాయి కాలేజెస్లో, చిన్న చిన్నగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు, ఆ, లేకుంటే ఫ్రెండ్స్లో కానీ డిఫరెంట్ ప్రొఫెషనల్స్ కానీ. సో వీటిని మీద మనము ముందు నుంచే ఇటువంటి అవేర్నెస్ క్రియేట్ చేస్తే, it's addiction, once you get into this, difficult to come out of that. Only death is only the way they can come out of it. So that's what so sad. కాబట్టి ప్రభుత్వం కూడా చాలా దీని మీద ఫోకస్గా ఉంది. మనం రివ్యూ చేసినప్పుడు కూడా, ఆ, ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసినప్పుడు దీంట్లో డ్రగ్స్ పైన చాలా ఇంపార్టెంట్ ఫోకస్ ఉంది. మీకు తెలుసు, drugs and spurious seeds, rowdy activities, లేకపోతే ల్యాండ్ రిలేటెడ్ మాఫియాస్, వీటి మీద ఎక్కువగా ఫోకస్ ఉంది. అందులో ప్రైమ్ కన్సర్న్ is this కాబట్టి we will continue to do this focus operation. దీంట్లో హయత్ నగర్ పోలీస్ సహకారం కూడా ఉంది. మేము దీంట్లో వాళ్ళు కూడా సహకరించారు, task force S O T L B Nagar zone ఆఫీసర్స్కి. దీంట్లో ఎస్ఓటి ఆఫీసర్స్ అందరికీ నేను అభినందన తెలియజేస్తున్నాను. అందులో ముఖ్యంగా డీసీపీ, అడిషనల్ డీసీపీతో పాటు ఆ, ఇది Sudhakar inspector inspector and then Pratap Reddy S I, then Venkatesham head constable officer, అలానే ఆ, బ్రహ్మం, ఆ, లక్ష్మీకాంత్ రెడ్డి, తర్వాత మహేందర్, ఆ, ఆ, మల్లేష్ అండ్ పాండు, then Satya Sarath చంద్ర, వీళ్ళందరూ అధికారులు, head constable officers, constable officers ఇందులో పార్టిసిపేట్ చేసి మంచి బ్రేక్ త్రూ తీసుకొచ్చారు. It is one of the important breakthroughs మనకు వచ్చిన దాంట్లో. ఆ, ఈ మధ్య టైంలోనే మనం గాంజా సీజ్ చేసాం, ఆ, దాని తర్వాత ఓపియం సీజ్ చేసాము త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్. ఈరోజు కూడా త్రీ డిఫరెంట్ ఇన్సిడెంట్స్లో డిఫరెంట్ ఎయిటీన్ కేజీస్ దగ్గర ఒక దగ్గర ఫైవ్ కేజీస్ అట్లా అట్లా సీజ్ చేయడం జరిగింది. Then this is important eight hundred grams of heroin మనము చేసాం. ఇది మనం యాక్టివిటీ ఎక్కువ చేసాం కాబట్టి దొరుకుతోంది. ఆ, మనం రాష్ట్రంను డ్రగ్ ఫ్రీ స్టేట్గా చేయాలనే పర్సూట్లో ఉన్నాం కాబట్టి ఈ విధంగా మనం we are getting these accused and this material. ఇంతకుముందు టూ టైమ్స్ చేశారు, ఆ, దొరకలేదు. ఇప్పుడు మనం ఇలా పర్సూ చేస్తున్నాం కాబట్టి దొరకడం జరిగింది. ఆ, వీళ్ళ మోడస్ ఆపరండి, దాని తర్వాత ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తే కూడా మాకు డీటెయిల్స్ వచ్చాయి కాబట్టి ఇంకా we may be getting more accused now.
Sir, స్టూడెంట్కు ఏ ప్లేస్లో దొరుకుతుంది సార్? అంటే కాలేజీలోనా, అదర్ ప్లేస్లోనా సార్?
అంటే ఆ, మీకు డిఫరెంట్ మెథడాలజీస్ ఉన్నాయి. వాళ్ళకు ఈజీగా రీచ్ అయ్యేటట్టుగా చూస్తున్నారు. ఇందాక మీకు చెప్పినట్టుగా స్లోగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. వాళ్ళకి ఇంట్రొడ్యూస్ చేసిన తర్వాత వాళ్ళు దాన్ని డిపెండెన్స్ పెరిగి అడిక్ట్ అయ్యేటట్టు చూస్తున్నారు స్టూ స్టూడెంట్స్ పర్స్పెక్టివ్లో. లేదు అంటే డ్రగ్ ఈ ట్రక్ ఆపరేటర్స్ వాళ్ళందరికీ ఈజీగా అవైలబుల్గా వచ్చేటట్టు చేస్తున్నారు.
సార్, ఇప్పటి వరకు వీళ్ళు ఎవరెవరికి అమ్మారు అనే అంశానికి సంబంధించి ఏమన్నా చెప్పారా సార్? వాళ్ళకి ఏమైనా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందా కన్జ్యూమర్స్?
మాకు course of interrogation will get that. ఆ డీటెయిల్స్ మాకు వస్తాయి. ఆ, దాంట్లో మేము డిఫరెంట్ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకు డిఫరెంట్ పర్స్పెక్టివ్లో దాన్ని డీల్ చేస్తాం. ఇప్పుడు ఇందాక ఇప్పుడు ఒక పిల్లవాడు ఉన్నాడు, ఇతను ఇతన్ని జువెనైల్ ఇన్ కాన్ఫ్లిక్ట్ లా కాబట్టి అతని పేరు చెప్పట్లేదు. సో అలానే మేము చేసి We are now focused and case పెట్టడంతో పాటు కన్విక్షన్ రావడం, అలానే మళ్ళీ ఇటువంటి జరగకుండా ప్రివెంట్ చేయడం అనేది ఒక స్ట్రాటజిక్గా వెళ్తున్నాం.
సార్, వీళ్ళిద్దరూ ఒకే ప్లేస్ వాళ్ళ సార్, లేకపోతే?
జాలోర్ డిస్టిక్ ఇద్దరు ఒకే ప్లేస్ వాళ్ళు. అక్కడ పరిచయం అయ్యి ఇక్కడ నేటివ్ ఒకటే ప్లేస్, డిస్ట్రిక్ట్ అండ్ రాజస్థాన్లో ఒకటే ప్లేస్ వాళ్ళు.
సార్, వీళ్ళు కన్జ్యూమ్ చేసిన తర్వాత పెడ్లర్గా మారారు సార్.
వీళ్ళు కన్జ్యూమ్ చేస్తున్నారు, తర్వాత పెడ్లర్గా మారారు. This is kind of vicious circle. First someone will introduce him to this practice, then తెలియక తెలుసుకొని ఉంటారు. దాని తర్వాత ఇతను కన్జ్యూమ్ చేయడం అలవాటైన తర్వాత ఆయనకి దొరకవు దొరకవు డబ్బులు ఉండకపోవచ్చు కొనాలంటే. సో then so అది మళ్ళీ కొనడంలో వెళ్తాడు. కొనడం వెళ్ళాలంటే ఆ మనీ లేదు కాబట్టి he started procuring and getting these things and he become peddler. అప్పుడు మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మాలి. సో అలా అలా టెంటికల్ స్ప్రెడ్ అవుతుంది. చాలా పీపుల్కు రీచ్ అవుట్ అవడానికి ప్రమాదం ఉంది.
వీళ్ళు కన్జ్యూమర్లకు ఎట్లా ఇస్తున్నారు సార్? By hand?
ఇది నేను స్టిల్ ఇంట్రాగేషన్ ఉంది. దీనికి డిఫరెంట్ ట్రాన్స్పోర్ట్, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ఉన్నాయి కదా, వాటిని యూజ్ చేసుకొని పంపిస్తున్నారు. I think got it.
డ్రైవర్స్కి ఏ ప్లేస్లో సప్లై చేస్తున్నారు సార్?
అంటే ఇప్పుడు ఎనీ మేజర్ రోడ్స్లో వెళ్ళే దగ్గర, నేషనల్ హైవేకి వెళ్ళే దగ్గర అక్కడ ఇస్తున్నారు.
Okay sir. అయిపోయింది.
అంటే you know so many private transport systems ఉన్నాయి కదా, so those people through them they're doing. ఈ అధికారులు ఎవరైతే చేస్తారో వాళ్ళకు రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది.
బ్రహ్మం, లక్ష్మీకాంత్ రెడ్డి,
ఇది రివార్డ్ మీరు చేసిన కష్టానికి తక్కువనే ఉండొచ్చు, బట్ గుర్తింపు.
మహేందర్, మల్లేష్, పాండు,
దగ్గర
శరత్ చంద్ర.
Sarath Chandra, Sarath, thank you thank you great job, thank you. మీరు కూడా బాగా.
Please like, share and subscribe.